Boduppal కేశవనగర్ కాలనీలో శ్రీ విశ్వనాథ శివాలయంలో ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా గురువారం మన్యసూత్ర హోమాన్ని ఘనంగా నిర్వహించారు. గత రెండు సంవత్సరాల క్రితం జేడీ పటేల్ సహకారంతో ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. కాలనీలోని ప్రతి ఇంటికి కొంత ఆర్థిక సహకారంతో ఆలయాన్ని నిర్మించాం. నిర్మించిన నాలుగు నెలల్లోనూ క్షేత్ర పాలకునిగా చుట్టుపక్కల కాలనీల ప్రజల సహకారంతో ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ఠ చేయడం జరుగుతుంది. నల్లటి శిలతో తయారు చేసిన పదమూడు అడుగుల పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహం మంటపం పైన ప్రతిష్ఠించి మంటపం లోపల నిత్యం పూజ చేయడానికి అభయాంజనేయ స్వామిగా విగ్రహం ప్రతిష్ఠించడం జరుగుతుంది. మాన్యసూత్రం హోమం వల్ల కాలనీలోని ప్రజలు సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు చేకూరాలని ఆంజనేయ స్వామిని వేడుకోవడం జరుగుతుంది. పదిహేను వందల గజాల విస్తీర్ణంలో ఉన్న ఈ ఆలయాన్ని మరెంతో అభివృద్ధి చేసుకుంటామని కమిటీ సభ్యులు తెలిపారు.
ఆర్జేన జుహుయా. మీరంతా ఓం నమో భగవతే వాసుదేవాయ అంటూ ఉండండి. ముందు ఇప్పుడు అగ్నిలోకి ఆవాహన చేసి వీరోల్కాయ మహోల్కాయ జుల్కాయ తేజోల్కాయ సహస్రోల్కాయ అస్త్ర
ఓం నమో భగవతే ప్రద్యుమ్నాయ స్వాహ.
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 ఓం నమో భగవతే ప్రద్యుమ్నాయ స్వాహ. ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ. ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ.
ఓం నమో రుద్రమాగ్రం. ఓం హరివర్కట వర్కటాయ స్వాహ. హరివర్కట వర్కటాయ ఇదం. ఓం నమో నారాయణాయ స్వాహ.
ఆజ్యం బాగానే మంచిగా సమర్పించండి ఆజ్యం, ఎందుకంటే మళ్ళీ ద్రవ్యాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఆజ్యం బాగా సమర్పించండి. ఓం నమో నారాయణాయ ధియో యో న ప్రచోదయాత్. ఓం నమో భగవతే
వాసుదేవాయ నమః.
అర్ఘ్యమిదం గృహాణ స్వాహా.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
త్రీణి పదా విచక్రమే విష్ణుర్గోపాదాభ్యః తదోధర్మాణి ధారయన్. ఓం నమో భగవతే ఓం హోం కూర్మనారాయణే స్వాహ. ఓం హావంతాయ స్వాహ. ఓం దందరణ్యే స్వాహ. ఓం జ్ఞానాయ స్వాహ. ఓం వైరాగ్యాయ స్వాహ. ఓం ఐశ్వర్యాయ స్వాహ స్వాహ. ఓం రామమండలాయ స్వాహ. ఓం రామమండలాయ స్వాహ. ఓం సూర్యమండలాయ స్వాహ. ఓం ధనకుమారాయ స్వాహ. ఓం ధనకాయ స్వాహ. ఓం ధనంతరాయ స్వాహ. విఘ్నేశాయ స్వాహ. నారదాయ స్వాహ. అందవిదం గృహాణ స్వాహ. పుష్పమిదం గృహాణ స్వాహ. ధూపమిదం గృహాణ స్వాహ. దీపమిదం గృహాణ స్వాహ. అందరు చేతిలో ఓం గంట తీసుకో. ఓం భగవాన్ పరమరామావర్తిత మదనుగ్రహకామ్యజ ఉద్యత అక్షరం అక్షరం భగవాన్ పరమరామావర్తిత మదనుగ్రహకామ్యజ ఉద్యతావతార యా విమద మంత్రసిద్ధిద మంత్ర శరీరోం నమో నమః. గంట గట్టిగా మంత్ర శరీరోం నమో నమః. అస్మిన్.
ఈ ఆలయ కమిటీ సెక్రటరీగా పనిచేస్తున్నాను. ఈ ఆలయము దాదాపు రెండు సంవత్సరాల క్రితము స్థాపించుకోవడం జరిగింది. ఇది ఏ విధంగా తయారవుతుందో ఏమవుతోనే సం సంకల్పము తోటి ఒక మీరు ఇదివరకు చెప్పినట్టు జేడి పటేల్ గారి సంకల్పం వల్ల కాలనీలోని సభ్యులందరూ దాదాపు ప్రతి ఇంటికి పది పది వేలు, తోసిన వారు ముప్పై వేలు, యాభై వేలు అట్లా అందరం వేసుకొని దాదాపు ఒక ఇరవై ఇరవై ఐదు లక్షల వరకు మేము కాలనీ వాళ్ళం సమకూర్చుకున్నాము. మిగతా అమౌంట్ను కాలనీలో కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి చాలామంది దాతలు సహకార సహాయ సహకారాల వల్ల కేవలం ఒక సంవత్సరంలోనే ప్రతిష్టాపన జరగడం జరిగింది. ఆ శివాలయాన్ని ప్రతిష్టా ప్రతిష్టాపన చేసుకున్న మూడు నాలుగు మాసాలకే క్షేత్రపాలకునిగా ఆంజనేయ స్వామిని ప్రతిష్టాపన చేసుకోవాలని మా ఆలయ కమిటీ వచ్చిన తర్వాత సంకల్పం చేసుకోవడం జరిగింది. కేవలం ఆరు మాసాలలోనే మా సంకల్పము అందరి సహాయ సహకారాలతో ఈ ఆంజనేయ స్వామికి పెద్ద పెద్ద దాతలు మా కాలనీలో ఉన్నటువంటి ఇంద్రారెడ్డి గారు రిటైర్డ్ ఆఫీసరు, తర్వాత చుట్టుపక్కల కాలనీలో ఉన్నటువంటి చాలామంది లక్ష రూపాయలు, యాభై వేలు, ముప్పై వేలు, ఎవరికి తోచిన విధంగా పదివేలు కూడా ఇచ్చి దాదాపు ఒక ఇరవై ఇరవై ఐదు లక్షల వరకు సమకూర్చుకొని కృష్ణశిలతో చేసినటువంటి నల్లటి రాయితోటి పదమూడు అడుగుల దాదాపు పదమూడు అడుగుల పంచముఖ ఆంజనేయ స్వామిని పైన ప్రతిష్ఠించుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగానే కింద మండపం తయారు చేసుకొని కింద అభయాంజనేయ స్వామిగా మేము రోజు పూజించుకోవడానికి మరియు అభిషేకాలు చేసుకోవడానికి అభయాంజ స్వామి అభయాంజనేయ స్వామిని మేము ప్రతిష్ఠించుకోవడం జరుగుతుంది. ఈ ప్రతిష్టలోనే భాగంగానే ఈరోజు మన్యసూత్ర హోమం అనేది జరుపుకోవడం జరుగుతుంది. ఈ మన్యసూత్ర హోమం వల్ల మా కాలనీలో ప్రజలందరికీ సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు చేకూరాలని మనస్ఫూర్తిగా ఆ ఆంజనేయ స్వామిని కోరుకోవడం జరుగుతుంది. ఆంజనేయ మాకు ఈ వచ్చే భక్తులు దినదినాభివృద్ధి చెంది మేము ఊహించని విధంగా ఈ మహాశివరాత్రికి దాదాపు ఏడు వేలు ఎనిమిది మంది ఎనిమిది వేల మంది జనాలు ఈ మా బోడుప్పల్ సరౌండింగ్లో ఇలాంటి శివాలయము మాకు లేదు అని నమ్మి దిగ్విజయంగా వచ్చి ఈ గుడిని దిగ్విజయం చేశారు.
ఇదే సంకల్పంతో ఇంకా ఏమేమి చేయాలో మేము ఆలోచించుకుంటాము. దాదాపు పదిహేను వందల పదిహేను వందల గజాలతోటి ఉన్నటువంటి ఈ విశాలమైనటువంటి ఆలయాన్ని అందరి సహకారంతో మేము ఇంకా అభివృద్ధి చేస్తామని సంకల్పిస్తూ సెలవు తీసుకుంటాం.
ఈ కేశవనగర్లోని ఏదైతే విశ్వేశ విశ్వనాథుడు ఉన్నాడో ఒక మంచి పేరు ప్రఖ్యాతులు కలిగి ఉన్నటువంటిది. ముఖ్యంగా ఏంటంటే ఏ భక్తులు ఏది కోరుకున్నా వాళ్ళ భక్తుల కోరికలు నెరవేరుస్తున్నాయి కాబట్టి ఈ ఇక్కడ ఈ శివాలయం కానీ అన్నపూర్ణ అమ్మవారు కానీ ఒక మహిమగల దేవుడు కాబట్టి భక్తులు కూడా మనం అడగకుండానే తన కానుకలు స్వచ్ఛందంగా ఇస్తున్నారు. దాంతోపాటు ఈ పంచముఖ ఆంజనేయ స్వామి కూడా భక్తులు చాలా శ్రద్ధ భక్తులతోని పూజలు చేయడం కానీ కానుకలు ఇవ్వడం కానీ చాలా బ్రహ్మాండంగా ఇస్తున్నారు. కానీ ఇదొక మహత్తర కార్యక్రమం, ఇది ఎక్కడ కూడా ఇవ్వరు. ఈ పంచముఖ ఆంజనేయ స్వామి ఏదైతున్నాడో భక్తులు కూడా శ్రద్ధ భక్తులతోని ఈరోజు హోమం కూడా పాల్గొనడం జరిగింది. ఈ కేశవనగర్లోని మరియు ఆ వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులందరూ కూడా పేరు పేరున మరియు ఈ కమిటీ వాళ్ళకు కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ మేము పిలవగానే మా విన్నపాన్ని మన్నించి వివిధ ఛానల్స్ వచ్చినందుకు కూడా మీరు కూడా ఈ కమిటీ తరఫు నుంచి కేశవనగర్ ప్రజల తరఫు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వెనక్కి రండి.
మనం చేస్తుందమ్మా.
చెప్పండి.
నమస్కారం అండి. నా పేరు వేణుగోపాల్ రెడ్డి. శ్రీ కాశీ విశ్వనాథ ఆలయ చైర్మన్గా ఇక్కడ కొనసాగుతున్నాను. ఇది keshavnagar colony బోడుప్పల్లో లాస్ట్ సంవత్సరమే మేము కాశీ విశ్వనాథ ఆలయం కట్టుకోవడం జరిగింది. మొన్ననే ఒక వారం క్రితమే ప్రథమ వార్షికోత్సవం కూడా జరిగింది. అందులో భాగంగానే ఇక్కడ ఒక క్షేత్రపాలకునిగా మళ్ళీ పంచముఖ ఆంజనేయ స్వామి ఒకటి శంకుస్థాపన ఆరు నెలల క్రితం చేసుకోవడం జరిగింది. దిగ్విజయంగా ఇప్పుడు ఆ కార్యక్రమాన్ని కూడా ముగింపు దశలోకి వచ్చింది. అందులో భాగంగానే ఈరోజు మేము మన్యసూక్త హోమాన్ని నిర్వహించడం జరిగింది. నిన్న కూడా చాలా వరకు హోమాలు నిర్వహించడం జరిగింది. సాయంత్రం కూడా మనకి ఆదివాసాలతో రేపు ఉదయం పది గంటలకి మనకి శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి ఒక ప్ర ప్రతిష్టాపన కార్యక్రమం ఉంది. లాస్ట్ ఇయర్ కూడా మినిస్టర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా రావడం జరిగింది. ఈసారి కూడా పెద్దవాళ్ళు కూడా చాలామంది రావడం జరుగుతుంది. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే విశ్వనాథ ఆలయంలో చాలామంది భక్తుల కోరికలు నెరవేరటం వల్ల ఈ శివరాత్రికి చాలా దిగ్విజయంగా అంటే ఏడు వేలు ఎనిమిది వేల మంది, అంటే ఒకే సంవత్సరంలో ఇంతమంది రావటం అనేది నార్మల్గా అన్ని గుళ్ళల్లో అరుదుగా జరుగుతుంది. ఈ గుళ్ళో అది జరిగింది. ఎందుకంటే మెయిన్గా భక్తుల యొక్క కోరికలు వెంట వెంటనే తీరటం వల్ల ఒకరిని చూసి ఒకరికి మౌత్ టాక్ ద్వారా చాలామంది ఇక్కడికి రావడం జరిగింది. ఆ యొక్క సమూహాన్ని చూసి మేము కూడా ఆశ్చర్యపోయాం, ఒక సంవత్సరంలో ఇంతమంది రావటం అనేది. అదంతా భగవంతుని కృపగా భావిస్తున్నాం. అలాగనే నెక్స్ట్ మా క్షేత్రపాలకునిగా పంచముఖ స్వామి ఆంజనేయ స్వామి రావటం, దాంతో ఇంకా దీంతో మాకు ఇంకా ఇరవై వేలు ముప్పై వేల మంది ఇలాగనే రావాలని, ఇది ఇంకా దినదిన అభివృద్ధి కొనసాగాలని కోరుకుంటున్నాం. దీనికి ముఖ్యంగా మా కాలనీ కమిటీ కానీ, ఆలయ కమిటీ కానీ, మా యూత్ కమిటీ కానీ చాలా అందరూ సహకారాలు అందించారు. ప్రతి ఒక్కరి వాళ్ళందరూ ఆ సహకారంతో ఈ పనులన్నీ మేము దిగ్విజయంగా ముగించుకుంటూ సాగుతున్నామండి. Thank you అండి.
ఈ గుడి ఎన్ని సంవత్సరాలు?
ఇది మనం యాక్చువల్గా ఇది వన్ ఇయర్ అయింది. మాకు ఒక గొప్ప దాతగా ఆయన జేడి పటేల్ గారు గుజరాత్ నుంచి వారు పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడ నుంచి ఉండటం జరిగింది. వారి సహకారంతోనే ఈ గుడి నిర్మాణం చాలా వరకు జరిగింది. మిగతా చాలామంది గొప్ప దాతలు కూడా రావడం జరిగింది. మొదటగా మాత్రం జేడి పటేల్ గారు రావడం జరిగింది.
అన్నమాట జనరల్ సెక్రటరీ.